ఏఎంసీ చైర్మన్ ఝాన్సీ వెంకటేష్ గారిని, ఏ పర్సన్ త్యాగరాజ్ తర్వాత ఆహ్వానించమంటున్నాము. దాంతోపాటు మండల పార్టీ ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా TDP party general secretary Mohan Rao గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాము.
బాబు ఆన్ చేసేదండి.
కాశీనగర్ రైతు సంఘం ప్రెసిడెంట్.
వాళ్ళకి ఎట్లా ఇచ్చేది? సరిపోతుందా?
ఇందులో భాగంగా ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా ఫస్ట్ సంవత్సరము మనము ఆగస్టు ఫస్ట్ విడతగా ఆగస్టు 2వ తేదీ మీ చేతుల మీదుగానే ఇదే జెడ్పీ మీటింగ్ హాల్లో ప్రోగ్రాం జరుపుకున్నాం సార్. దానికి సంబంధించి ఇప్పుడు రెండవ విడత ప్రోగ్రాం 2 నిమిషాలు బ్రీఫ్గా గైడ్ లైన్స్ చెప్తాను సార్ నేను.
వసిష్ఠ వామదేవాది సన్నుత మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాకావ్యనాటకాది ప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాది సన్నుత మహాగణపతిం.
వస్తాయి ఫ్యూచర్లో. మనం అనుకుంటాం ఏదైనా ఒకరు సహాయం చేస్తే గవర్నమెంట్ ఎవరికో అమ్ముడు పోయింది, లేకపోతే ఎవరికో సహాయం చేసేదానికి ఇవంతా పెట్టుకొని అది కాదు నేను చెప్పేది. నేను చెప్పేది ఏమంటే రాబో కాలాల్లో గిట్టుబాటు ధరలు కావాలంటే కార్పొరేట్ స్టైల్లో వ్యవసాయం జరగాలి.
మీరు చూస్తే మన ముఖ్యమంత్రి ఎవరు? మన ముఖ్యమంత్రి కూడా రైతు బిడ్డ. అనేక సందర్భాల్లో పదే పదే ఆయన చెప్పాడు, నేను రైతు కుటుంబం, 2 ఎకరాలున్న రైతు కుటుంబంలో జన్మించాను, నాకు రైతుల కష్టం తెలుసు, విలువలు తెలుసు, నన్ను మా తల్లిదండ్రి అదే రకంగా పెంచారు అని అనేక సందర్భాల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పేవారు. వారికి రైతు పట్ల కూడా మంచి ఉద్దేశం ఉండబట్టే మొన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మా రైతు మ్యాంగో రైతులు ఇక్కడే ఉన్నారు. వారు కోరుకున్నట్టు మేము మాట్లాడి కలెక్టరేట్లో రైతులకు ఒక 4 రూపాయలు ప్రభుత్వం నుండి సబ్సిడీ ఇప్పిస్తే బాగుంటుంది అని చెప్పి పోరాడితే మన అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు కావచ్చు, అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఇద్దరూ మాట్లాడిన సందర్భంలో నేను ఏదైతే ఎక్కువ కోరుకున్నానో అదే విధంగా 4 రూపాయలు అనేది ఇవ్వడం, ముఖ్యంగా నేను మన ముఖ్యమంత్రి గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ గారికి మీ తరఫున మరొక్కసారి ఈ సందర్భంగా కూడా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అయితే ఇండస్ట్రీ వాళ్ళని 8 రూపాయలు ఇవ్వమని కలెక్టర్ గారు, నేను, రైతులు, ఇండస్ట్రియలిస్టులు అందరూ కూడా కూర్చొని నిర్ణయించుకున్నాం. అయితే కొన్ని సందర్భాల్లో అది ఎందుకో ఫ్యాక్టరీ వాళ్ళు ఆయన చెప్పినట్టు మా మండల అధ్యక్షుడు 7 రూపాయలు కొందరు, 6 రూపాయలు కొందరు, ఇంకొందరు ఇంకా ఇవ్వకుండా సతాయిస్తున్నారు అని తెలియజేశారు. ఖచ్చితంగా మొన్ననే మీటింగ్ కూడా చేశారు. నేను ఊర్లో ఉండలేదు. కలెక్టర్ గారి దగ్గర మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, మా ఆనందన్న, ఇంకా అనేక మంది రైతు సహోదరులు అందరూ కలిసి ఒక మీటింగ్ చేశారు. ఏం జరిగిందనేది ఇంకా నేను అడిగి తెలుసుకోలే. ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాత సాధ్యమైనంత వరకు ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిన ప్రకారం నిలుపుకున్నామో అదే మాట వాళ్ళ దగ్గర నుండి కూడా 99% ప్రయత్నం చేసి ఇప్పించే బాధ్యత మా అందరి పైన కూడా ఉంది. ఒక రూపాయి అటు ఇటు ఏదైనా అనివార్య కారణాల వల్ల జరిగినా కూడా ప్రభుత్వం ఇటు రైతుల్ని అటు ఇండస్ట్రీ వాళ్ళని కాపాడుకోనే సందర్భం తప్పితే ఎక్కడ కూడా ప్రభుత్వం ఇచ్చిన మాట వెనక్కి తీసుకునే ఆ అవసరము సందర్భము రాదని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ అన్నదాత సుఖీభవ అనే ఈ కార్యక్రమాన్ని గడిచిన ఎలక్షన్ సమయంలో ఏదైతే తెలుగుదేశం ఉమ్మడి పార్టీ ఆ రోజు 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చామో అందులో భాగంగా ఇది రెండో విడత. పోయినసారి 7,000 రూపాయలు ఇచ్చాం, మరి ఈరోజు 7,000 రూపాయలు. సో 13 రూపాయలు ఉన్న, అంటే 13,000 రూపాయలు ఉన్న ఈ స్కీమ్ని 20,000 రూపాయలకు తీసుకోపోయిన ఘనత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అందులో ఈసారి కూటమి ప్రభుత్వం అటు పైన కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఒక రైతులే కాదు మీరు కానీ రైతులుగా అందరూ కూడా అంతో ఇంతో బాగా విజ్ఞానంతో తెలుసుకొని ఉంటారు. రాష్ట్రానికి ఎప్పుడూ లేని విధంగా పెట్టుబడులు కూడా నారా లోకేష్ గారు అయితే దేశ విదేశాలు పర్యటించి అక్కడ వారిని తీసుకొని వచ్చి ఇటు వైజాగ్ని పెద్ద ఎత్తున నిన్న చూస్తే 13,50,000 కోట్ల పెట్టుబడి భారతదేశంలో, అది ఒక ఆంధ్ర రాష్ట్రం వైజాగ్ రావడం అంటే that is vision of Chandrababu Naidu 2047. ఒకప్పుడు 2020 అని ప్రారంభించిన ఆయన 97లో చెప్తే ఎవరికి అర్థం కాలేదు. అంటే ఇప్పుడు ప్రజలంతా ఎలా ఉన్నారంటే ఈరోజు సీరియల్లో ఈవినింగ్ 7 గంటలకు అత్త కోడలు చంపుతుందా, కోడలు అత్తను చంపుతుందా అని మహిళలు చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు తప్పితే దేశం ఏమైతా ఉంది, రాష్ట్రం ఏమైతా ఉంది, మన ఊరు ఏమైతా ఉంది అని కూడా ఒక చూపు చూస్తే తప్పితే ఈ రాష్ట్రం బాగుపడదని తెలియజేసుకుంటూ, ఈరోజు రైతులకి మన నియోజకవర్గంలో 7,46,00,000, 7 crores 46 lakhs. So ఇది ఒక మంచి శుభ పరిణామం రైతులకి.
మొన్న చూస్తే 4 రూపాయలు సబ్సిడీ వచ్చింది. ఈరోజు చూస్తే ఇంకొందరు రైతులకి 7,000 రూపాయలు. ఇట్లా అనేక రకాలుగా అనేక సందర్భాల్లో ప్రభుత్వము ప్రజలు రైతులను ఆదుకునే విషయంలో చాలా మంచి పనులే చేస్తూ ఉంది.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తన అమృత హస్తాలతోటి గౌరవ మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాము. గట్టిగా చప్పట్లతోటి వారికి మన కృతజ్ఞతలు తెలియజేస్తాం. ధన్యవాదాలు. అలాగే వైఎస్ఆర్ కడప జిల్లాలోని 1,94,047 మంది రైతుల ఖాతాల్లో 131.37 కోట్ల రూపాయల చెక్కుని, మెగా చెక్కుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తున్న దృశ్యాన్ని వీక్షిస్తున్నాం. గట్టిగా.
కోయంబత్తూరు నుంచి ప్రధానమంత్రి మాట్లాడినప్పుడు ఆయన కూడా దీన్ని రెఫర్ చేశారు. బాబా శత జయంతి వేడుక హాజరు కావడం ఎంత సంతోషంగా ఉందో, అన్నదాతకు అండగా ఉండే కార్యక్రమానికి రావడానికి నాకు దానికంటే ఎక్కువ ఆనందం, సంతోషం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 2024 జనవరి 19వ దినం రా కదలిరా కార్యక్రమంలో కమలాపురంకి వచ్చాను. నాడు మీలో ఏ ఉత్సాహం జోరు కనిపించిందో నేడు అదే జోష్ కనపస్తా ఉంది. చాలా ఉత్సాహంగా ఉన్నారు. మొన్న కడపలో మహానాడు పెట్టి మీరంతా గ్రాండ్ సక్సెస్ చేశారు. అందరూ అన్నారు ఇది సక్సెస్ అవుతుందా అనుకున్నారు, కానీ కడప గడ్డ మీద మన సత్తా ఏంటో నిరూపించారు. ఎన్నికల ముందు సూపర్ 6 హామీలు ఇచ్చాం. ఆ రోజు అందరూ కూడా ఇది సాధ్యమా అన్నారు. నాడు మాట ఇచ్చినట్టే ప్రతి హామీని అమల్లోకి తెచ్చాం. 17 నెలల కాలంలో సూపర్ 6 సూపర్ 6 హిట్ చేశావునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తల్లికి వందనం, స్త్రీ శక్తి ఉచిత బస్సు, దీపం 2, ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, 20 లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, ఇవన్నీ కూడా జయప్రదం చేసింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనకు నాంది పలికాం.
ఈ క్రమంలోనే నేడు అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులు విడుదల కార్యక్రమాన్ని కమలాపురం చిన్నదాసరి పల్లిలో చేస్తున్నాం. చెట్టు కింద ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రకృతి కూడా చాలా బాగుంది. ఇక్కడ ఉంటే ఆక్సిజన్ కూడా మంచి ఆక్సిజన్ వస్తుంది. ఇంకా 4 రోజులు ఎక్కువ బతికే అవకాశం కూడా ఉంటుంది. అలాంటి మంచి ప్రదేశంలో ఈ కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాం.
सभी यादव हम अपनी आने वाली पीढ़ियों के लिए अपनी मां।